Hi friends, welcome back to Bhavitha Bata channel.
ఈరోజు అయితే బయటికి షాపింగ్కి వెళ్ళేసి వచ్చినాం.
ఇవన్నీ తేజువి,
హనీవి
పర్సనల్స్ వీళ్ళవి.
ఇలా అంటే లోపల చెడ్డీలు గిట్లా అనమాట.
తేజుగానికి 2 పాయింట్స్,
అంటే నైట్ పాయింట్స్,
నైట్ పాయింట్స్ అంతే. ఇంకా
అంతే వాళ్ళ కోసం అవి బ్లూ కవర్లు ఉన్నాయి. ఓకే, ఇంకోటి స్పెషల్గా ఉన్నదనమాట. రేపు ఒక పెద్ద పండగనే, చిన్న పండగ కూడా కాదు, పెద్ద పండగనే అది. మా ఇంట్లోనే పండగ అది, ఎవరింట్లో కాదు, మా ఇంట్లోనే పండగ.
తెచ్చుకున్న ఫ్రెండ్స్,
మా ఇంట్లో పండగనే. ఈమెకు కూడా ఒకటి తెచ్చుకుంది, ఏం తీసుకుని చూపిస్తుంది చూడు, చెప్పండి. బాగున్నాయి అంట తెచ్చుకున్నది. ఓకే, ఏంటిది ఇప్పుడు ఈ డ్రెస్ తీసినది? డ్రెస్ తీసింది, చూద్దాం. డ్రెస్ చూపిస్తుంది ఇప్పుడు, చూసేయండి.
దీనికి జోబ్స్ ఉంటే బాగుంది.
చూపిస్తా.
ఇది డ్రెస్ కాదు ఫ్రెండ్స్, నైటీ.
ఏ నైటీయా ఇది?
Frock nighties. Length చాలా ఉంది.
ఓకే, లెంత్ చాలా ఉందంట. ఇది కొంచెం స్టిచ్చింగ్ చేయించుకోవాలి, కింద
స్టిచ్ అన్న చేపిస్తా, లేదంటే కట్ చేపిస్తా బెటర్ అని అనుకుంటున్నా.
కట్ చేయించుకో, అయినా ఏముంది, అంతే హైట్ కదా, నువ్వు పెరగవు మళ్ళీ, ఇక పెరిగేది ఏం లేదు అంటున్నా. కట్ చేయించి కుట్టించుకో, నిజంగానే కరెక్ట్.
కట్ చేయించుకుంటానే బెటర్.
బెటర్,
ఎందుకంటే కట్ చేయించుకుంటే.
ఒకటే తెచ్చుకున్నావా? యా, మూడు తెచ్చుకుందంట ఫ్రెండ్స్.
ఏమనలేనా?
ఏమనలే అంట, చూడండి చూపిస్తుంది. కలర్స్ చూపి. ఇది ఒక కలరు.
ఇది నైటీ లెక్కుందా డ్రెస్ లెక్కుందో కామెంట్ చేయండి.
చేయండి.
ఇది నాకు నచ్చింది ఫస్ట్.
ఓకే, నాకు ఫస్ట్ నచ్చలేదు.
నాకు నచ్చలేదు. అంటే మిగతా అన్ని నైటీ ఎట్లుంటాయి, క్లాత్ కాదండి, ఏమంటారు, డిజైన్స్.
డిజైన్,
అవి నైటీ లెక్కలో ఉన్నాయి కానీ ఫ్రాక్ లెక్క అస్సలు అనిపిస్తలేదు.
ఓకే,
ఇది నాకు ఫ్రాక్ లెక్క అనిపించింది.
అవును, మంచిగా ఉందమ్మా ఇది. ఓకే, ఫ్రాక్ లెక్కన ఉంది. నువ్వు
ఆన్లైన్ వేస్తే 600 ఉంది. ఇది ఎంత పడ్డది ఇప్పుడు మనకి?
ఎంత పడ్డది అంటే ఒక 330 330 330 అంతే. 1000 తీసుకున్నది అంతే.
అది బార్గెన్ చేసిండు ఫ్రెండ్.
మూడింటి భారీ.
ఆ బార్గెన్ చూస్తే నాకు ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేసిండు. ఆ ఒక్కతే ఉందని బార్గెన్ చేసిండు. వేరే వాళ్ళు ఉంటే ఏ నేనే అదే నేనే బార్గెన్ చేసా, వద్దు ఇచ్చి, వద్దు వద్దు ఇచ్చే, ఆమె సతాయించిండు ఫ్రెండ్స్ పాపం.
ఇచ్చేయట.
ఆమెనైతే మస్తు
ఈ 1000 పడ్డాయి. 3 వచ్చేసి ఆమె 1100 ఏమన్నది, కానీ నేనైతే 1000 ఇస్తాను అని చెప్పి కొంచెం బార్గెనింగ్ చేసిన అట్లా.
బార్గెన్. ఇదొకటి,
ఇది ఒకటి డ్రెస్ టైప్లో ఉంటుంది, ఒకటి షాంపిల్
అన్నీ సేమ్
సేమ్ కానీ ఈ కలర్ వేరే, కలర్స్
కలర్స్ డిఫరెంట్ అంతే.
మోడల్స్ గిన సేమ్ ఆ లీవ్స్ ఏగో ఫ్లవర్స్ ఏగో.
ఓకే, ఏమన్నా మోడల్ వేసుకొని చూపిస్తా మరి.
వీడియోలలో ఓకే నైటీలు వేసుకుంటే బాగుండదు.
బాగుండదు అందుకనే ఇట్లా.
నేను ఆన్లైన్ లో చూసిన 600, 700 ఉన్నాయి.
ఓకే,
ఇంకా ఒక నైటీకి 700 పెడితే మా ఆయన నన్ను కొట్టినా కొడతాడు, ఇంట్లో నుంచి కొట్టేస్తాడు అని ఇట్లా చేసిన ఫ్రెండ్స్. ఏం చేద్దాం? ఇది నాకు నచ్చిన కలర్.
ఇది నాకు నచ్చిన కలర్.
ఈ రెండు, అదొకటి నాకు నచ్చింది.
ఇది ఒకటి నాకు నచ్చిన కలర్. ఇది
ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి. ఇది కూడా సేమ్ డిజైన్ కాబట్టి కలర్ చేయండి.
కలర్స్
మూడు వచ్చేసి 1000 రూపీసే పడ్డాయి. వాజబుల్ లేదో కామెంట్ చేయండి. అలానే ఇంకోటి స్పెషల్గా వచ్చేసి రేపటి కోసం ఏ తీసేయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి సర్ప్రైజ్. అంటే సర్ప్రైజ్ ఏం లేదు, ఆల్రెడీ చూపియాల్సిందే. ఎందుకంటే రేపు పండగ, చిన్న పండగ కాదు, పెద్ద పెద్ద కడ. అది మా ఆవిడ రేపు బర్త్డే, అందుకే పండగ అంటున్నాం. మాకు పండగ, మీకు కాదు, మాకు. ఇంట్లో ఈ కలర్ ఈ కలర్ అంట చూపిస్తుంది. చూపి డ్రెస్ ఇక చూపి. సస్పెండ్లో పెడుతుంది. రెండా?
నాలుగు.
నాలుగు డ్రెస్సులా? నాలుగు. అచ్చా, నైటీతో కలిపి నాలుగు డ్రెస్సులు అంటున్నావు. ఓకే, నైటీతో కలిపి నాలుగు డ్రెస్సులు అంట చూపిస్తుంది. ఎంత పడుతుందో చేయండి, కామెంట్ చేయండి. అట్లనే చూపిస్తుంది డ్రెస్ వచ్చేసి. చూపియాం.
రెండు షాపులు తిప్పినమ్మా, రెండు షాపులు. ఆయనకి ఏం నచ్చట్లేవు ఫ్రెండ్స్. నాకు నచ్చినాయి, ఆయనకు నచ్చట్లేవు.
నాకే నచ్చదు. నాకు నచ్చదు.
లైట్ కలర్లు చూస్తున్నా.
నాకు నచ్చదు.
ఆయనకేమో హెవీగా ఉండాలి, లంబ లంబా అది.
కలర్ఫుల్గా ఉండాలి, కలర్ఫుల్గా గ్రాండ్గా ఉండాలి, కలర్ఫుల్.
గ్రాండ్గా ఉండాలి, కుచ్చుకోవాలి నాకు ఇక ఎక్కువ.
కుచ్చుకోవాలి.
బాడీకి అనేది ఇట్లా మొత్తం గీతలు రఫ్ రఫ్ పడాలి.
అవును, మరి ఎంతసేపు వేసుకుంటావు నువ్వు? కొద్దిసేపు, ఒక గంట సేపు వేసుకుంటాము అంతే. చూపి, ఓపెన్.
అదే ఇల్లు ఆకిలి.
ఊకాలా మరి పొరక ఊకే.
బజార్లో ఆ డ్రెస్సులు చూసి మా అమ్మ, మా పిన్ని వాళ్ళందరూ నన్ను తిడతారు.
పొరక ఎందుకు వాడతాం మరి? ఇంకా
ఇంక అనొద్దులే కానీ వాళ్ళ లెక్క వేసుకో అంటావేంటే, ఊపుతున్నావు మొత్తం అని అంటారు.
ఏం కాదు.
నేను పెళ్ళిళ్ళకి మీద మాక్సిమం డ్రెస్లో వేసుకుంటా కాబట్టి అవి ఊపుతుంటా. ప్రతి ఒక్కరు నన్ను అనేవాళ్ళే, ఈయన వల్లనే డ్రెస్ వేసుకుంటున్నా ఫ్రెండ్స్.
నా వల్లనే. ఇంకేం? ఏ చూపి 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 డ్రెస్. ఓకే, ఇంకోండి కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్.
ఇది ఫస్ట్ టైం.
ఇది ఫస్ట్ టైమా? అంటే ఈ మోడల్ ఫస్ట్ టైమా?
ఆరెంజ్ కలర్ వేయడమే first time.
Okay, ఇంతవరకు ఆరెంజ్ కలర్ డ్రెస్సే లేదంట, first time orange colour. Okay, ఇది బర్త్డే డ్రెస్. చూడండి, ఎలా అనిపించే కామెంట్ చేయండి. బర్త్డే డ్రెస్ ఇది నాకు నచ్చింది.
తెలిసి నేను ఆ సెల్ఫ్ రోల్లో ఉన్నాయి చూసుకో, ఏం నచ్చిందా అన్నది.
ఓకే.
ఓకే, ఆరెంజ్ ఇవ్వండి అన్న, ఆరెంజ్ ఇచ్చింది. బేబీ పింక్ బాగుంది.
బేబీ పింక్ బాగుంది కానీ కొంచెం
బ్రష్ పెయింట్ తోటి.
ఆడ కొంచెం స్టిచ్చింగ్ వేసిర్రు అనమాట మధ్యలో.
స్టిచ్చింగ్. మంచిగా స్టిచ్
అట్లా చేయలే, కుట్లు మంచిగా వేయలే అన్నమాట. ఇట్లా కనబడుతున్నాయి అన్నమాట.
స్టిచ్చింగ్ మంచిగా రాలే.
ఇట్లా కుట్లు వెడల్పు అయినట్టు కనపడుతుంది.
ఇదిగిన డౌటే అన్నాడు, ఇది వద్దన్నాడు ఇట్లా.
ఇవి కూడా చూసిన, ఇవి పోయినాయి అన్న కావు, ఇవి ఇట్లా థ్రెడ్ ఉంటుంది, కట్ చేసుకోవాలి అన్నాను అది ఇక. ఓకే ఫ్రెండ్స్, ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇది బర్త్డే డ్రెస్, రేపు వేసుకుంటుంది. రేపటి వీడియో చూసేయండి, రేపు ఫుల్ వీడియోస్ కొనుక్కుందాం.
అమ్మ బ్యాంగిల్స్ పంపించలేగా ఉంది.
రేపు తెచ్చుకుందాం దీని మీద బ్యాంగిల్స్కి ఇట్లా, లేకపోతే నైట్ తెచ్చుకుందాం. నైట్ ఇది తీసుకుపోయి
బ్యాంగిల్స్ స్టిక్కర్స్ తీసుకుపోయేందుకు ఆరెంజ్ కలర్ అంతే.
అంతేనా? ఏమవసరం లేదా మ్యాచింగ్? ఓకే, ఏమవసరం లేదంటారు.
ఏమవసరం ఇగో బాటమ్
బాటమ్ ఓకే, బాటమ్ ఇది.
లేదండి.
ఇది లెగ్గిన్ అంటే బాటమ్ అంటారా, లెగ్గిన్ కూడా అంటారుగా. ఓకే, చున్నీ కూడా, చున్నీ కూడా Cut work మోడలా?
Cut work model.
Okay, ఇది కట్ వర్క్ మోడల్ చున్నీ. ఓకే, రేపు
ఎంత పడుతుందో ప్రైస్ కామెంట్ చేయండి. చెప్పకు ప్రైస్, కామెంట్ చేయండి అంతే.
నేనేం చెప్పా ఇక, కామెంట్ చేయండి. ఇది ఒక్కటే చెప్పినాం 1000 అని, 3 నైటీలకు అంతే. ఇది నేనైతే చెప్పాను, మీరే గెస్ చేసి చెప్పండి.
Cut work.
Okay, రేపు వీడియోలో చూడండి. రేపు వేసుకుంటే డ్రెస్, రేపు బర్త్డే స్పెషల్ ఉంది, సర్ప్రైజ్ ఉంది కూడా. ఓకే,
నేను ఇస్తున్న ఫ్రెండ్స్ సర్ప్రైజ్ అని ఇస్తలేడు.
ఎవరో ఒకరు ఏదైతే ఇది సర్ప్రైజా కాదా?
ఆయన బర్త్డేకి ఇవ్వలేదని నేను ఇప్పటి నుంచే జమ చేసి అదే ఆయన బర్త్డేకి ఇద్దామని అనుకున్నా. కాకపోతే నా బర్త్డేకి నేనే సర్ప్రైజ్ ఇస్తున్నాను.
బర్త్డేకి ఆమె నేర్చుకుంటుంది.
నెక్స్ట్ ఇయర్ ఆయన బర్త్డేకి ఆయననే సర్ప్రైజ్ తీసుకోవాలని విష్ చేయండి అందరూ.
సరే సరే, ఓకే సరేలే,
ఈ ఇయర్ నా బర్త్డేకి నేనే ఇచ్చుకుంటున్నా కదా,
ఇచ్చుకోలే, సరే
నెక్స్ట్ ఇయర్ నీ బర్త్డేకి
నేను ఇచ్చుకుంటా. ఓకే, ఇది బాగుంది.
సర్ప్రైజ్ ఎవరికి ఇప్పుడు? నీకు సర్ప్రైజ్ ఇప్పుడు.
సరే, నాకే సర్ప్రైజ్, నాకు సర్ప్రైజా?
నా బర్త్డే అయితే నీకు సర్ప్రైజ్.
సరే ఓకేలే, అట్లయితే ఓకేలే. మరి నా బర్త్డేకి నీకు సర్ప్రైజ్ అవుతుంది మరి.
అట్లా ఓకే.
ఓకే, ఇది ఓకే డీల్. ఇది బాగుంది, ఇదేదో బాగుంది,
ఇదేదో బాగుంది, ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఆపోజిట్గా బాగుంది మళ్ళీ.
కానీ ఓకే, అది వైలెట్ కలర్.
ఓకేలే, ఇంకా వైలెట్ కలర్ మొన్న చూపిస్తే, అంతకుముందు దీపాలకు చూపించాను.
ఆ రెండు డ్రెస్లు ఉన్నాయని చెప్పాలి కదా,
2 డ్రెస్సులు ఉన్నాయి. అది కూడా బర్త్డేకే కొన్నా, అప్పుడే కొన్నాను దీపాలకే, బర్త్డే కానీ ఇంకా అని ఫస్టే కొనిపి.
అంటే అవి ఎక్కువ వర్క్ ఉంటుందేమో చెప్పలేమో అని.